నమస్కారం. వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి రాగానే వినాయకుడి విగ్రహాలని బజార్లలో పెట్టి ఊరేగింపులు తీస్తూ ఒక వేడుకలు జరుపుకోవటం మనం చూస్తున్నాం. గణపతి బప్పా మోరియా అంటూ అక్కడ బొంబాయి నుంచి ఇక్కడ తెలంగాణ వరకు హోరా హోరీగా మనకు పాటలు వినిపిస్తుంటాయి. సరే, కల్పిత కథల్లో బతకదలుచుకున్న వారికి మనం చెప్పాల్సిందేమీ లేదు. కానీ వాస్తవాలు తెలుసుకోవాలనుకున్న వాళ్లకు తప్పకుండా మనం చెప్తూ ఉండాలి. మనకు తెలిసిన నిజాల్ని మనం తప్పకుండా చెప్తూ ఉండాలి. వినాయకుడు అనే ఒక మనిషి ఆకారానికి ఏనుగు తలబెట్టి తొండంతో ఉన్న దేవుడు కానే కాదు, అది కల్పిత కథ. సరే, ఉదాహరణకు చూద్దామండి. పార్వతీదేవి స్నానం చేయడానికి వెళుతూ కావలి పెట్టిపోయింది ఒక బొమ్మను. ఆ బొమ్మ ఎక్కడ? తన మైల నుంచి తీసి ఒక బొమ్మ తయారు చేసి దానికి ప్రాణం పోసి అక్కడ పెట్టి కాపలాగా పెట్టిపోయింది. ఇంతలోకి శంకరుడు వచ్చాడు. శంకరుడు ప్రవేశిస్తుంటే ఆ కుర్రవాడు, ఆ బాలుడు ఎప్పుడైతే ఎవరైతే ఉన్నారో అతను అడ్డుకున్నాడు. నన్నే అడ్డుకుంటావా అని అతను ఆ అబ్బాయి తల నరికేశాడు. తర్వాత తెలిసింది ఇది పార్వతి తయారు చేసిన బొమ్మ. తర్వాత ప్రాణం పోసింది, వాడు తమకు కొడుకు అని అంతా తెలిసిన తర్వాత అడవిలోకి పోయి ఎక్కడో ఉన్న ఒక ఏనుగు ప్రాణాన్ని తీసి దాన్ని తల నరికి తెచ్చి దీనికి అతుకుబెట్టారు. అసలు ఇందులో నమ్మశక్యమైన విషయాలు ఏమైనా ఉన్నాయా? మీ పురాణాల, మీ పవిత్ర గ్రంథాల ప్రకారమే దేవుడు అత్యంత శక్తివంతుడు కదా. అతను తనను అడ్డగించే ఆ బాలకుడు తన కుమారుడే అని గ్రహించలేడా? సరే, గ్రహించలేడు, తల ఖండించేశాడు, అయిపోయింది. మరి అంత శక్తివంతుడు ఆ అబ్బాయికి మళ్ళీ ప్రాణం పోయొచ్చు కదా, ఆ తల అతుకుపెట్టి ప్రాణం పోయొచ్చు కదా. లేదు, ఎక్కడో ఉన్న ఏనుగును తెచ్చి దీనికి తలగబెట్టారు, తగిలించారు. ఎట్లా వీలవుతుంది? మనిషి మొండెం ఎంత ఉంది, ఏనుగు మొండెం ఎంత ఉంది, వాటికి ఎట్లా అతుకుతాయి? ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నవాడికైనా అనుమానం వస్తుంది. అరే, ఇవి కలయిక కలవాలంటే బోన్స్ కలవాలి, నరాలు కలవాలి, రక్తనాళాలు కలవాలి, కండరాలు కలవాలి, ఎన్నో కలిస్తే గాని ఆ అతుకు అనేది జరగదు జీవశాస్త్ర ప్రకారం. అవేవీ లేకుండా పెట్టాడు, అది అయిపోయింది, బాలకుడు అయిపోయాడు, తొండం వేసుకొని తిరుగుతున్నాడు అంటే అది కల్పిత కథ కాకుండా వాస్తవానికి ఏమైనా దగ్గరగా ఉందా? పోని పార్వతి అంత శక్తిమంతురాలు, ఆమె తన కొడుకును కాపాడుకోలేదా? ప్రాణం పోయలేదా? విలవిలలాడుతూ ఏడవేయటం ఎందుకు? అప్పుడు శంకరుడు పోయి ఆ ఏనుగు తల దేవటం ఎందుకు? ఇవన్నీ అబద్ధపు కథలని మనకు తెలియటం లేదా? సరే, ఈ వినాయకుడిని రోడ్డుకి ఈడ్చిన వాడు ఎవరో మీకు తెలుసు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అని ఒక దేశభక్తుడు అని చెప్పుకునే అతను ఉన్నాడు. హిందువులందరినీ ఐక్యం చేయటానికి ఆ వినాయకుడు అనేవాడిని తెచ్చి రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ అపరిశుభ్రమైన స్థలాల్లో కూడా ఆ దేవుడి విగ్రహాలు పెట్టి అక్కడ డిస్కో డాన్సులు చేసుకుంటూ తైతక్కలాడుతున్నారు. మనం అంతా చూస్తున్నాము. ఇది భక్తి, దీన్ని మనం నమ్ముతూ ఉండాలి అని ఈ దేశభక్తులు అనుకుంటూ ఉంటారు. మరి వాస్తవం ఏమిటండి అంటే, సాధారణ శకానికి పూర్వం గణరాజ్యాలు ఉండేవి. ఒక్కొక్క గణానికి ఒక రాజు ఉండేవాడు. ఆ రకంగా బుద్ధుడు కూడా గణానికి సంబంధించిన వాడే. ఇది మనకు చరిత్ర చెప్తుంది. ఈ గణపతి ఎలా అయ్యాడు మరి అంటే, గణరాజ్యానికి ఎవరైతే అధిపతిో వారిని వాళ్ళు గణపతి అని పిలుచుకున్నారు. గణరాజ్యానికి అధిపతి అయిన వాడు గణపతి అంతే. అంతేగాని ఈ తొండం పెట్టుకున్న ఒక మనిషి ఎలుక మీద, అందులో ఎలుక మీద స్వారీ చేసే దేవుడు గణపతి అని మనల్ని నమ్మమంటున్నారు. మనం ఇన్నేళ్లుగా నమ్ముతూనే ఉన్నాము. ఎవడు ప్రశ్నించకూడదు వైదిక మతస్థుల్ని, వాళ్ళు చెప్పిన ఛాందస భావాల్ని ఎవడు ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే వాడి పని హత్యే, వాడు నోరు మూయించటమే. సో గణపతి అని ఆనాటి ప్రజలు ప్రార్థించారు. ఎవరిని? ఆ బుద్ధుణ్ణి ప్రార్థించారు. ఆయన బుద్ధుడు కదా, రాజ్యం ఏలలేదు కదా అంటే ఆయన రాజకుమారుడే. ఆయన ఆ రాజ్యాన్ని, ఆ రాజభోగాల్ని వద్దనుకుని తన అన్వేషణలో తాను పోయాడు. ప్రపంచానికి ఒక దివ్యమైన జ్ఞాన మార్గాన్ని బోధించాడు. ఆయన చెప్పింది ఏమిటి? మైల. మైల అంటే మన ఒంటి మీది మైల కాదు, మనసులో ఉన్న మైలను తీసేయండి. అది బుద్ధుడు చెప్పిన సారాంశం. అంటే కుత్సిత బుద్ధి, దుర్బుద్ధి ఏదైతే ఉందో మనసులో దాన్ని తీసేయండి అని బుద్ధవచనంలో ఉంటే దాన్ని తీసుకుని ఇక్కడ కథ అల్లారు. పార్వతి తన మైలను తీసి బొమ్మ చేసింది అని ఇక్కడ రాసుకున్నాం. ఇట్లా మనం వాస్తవము ఆ కల్పిత కథ ఒక పక్కన పెట్టుకొని, వాస్తవాల్ని మనం ఇంకో పక్కన పెట్టుకొని బేరీజు వేసుకుంటే మనకు తేడా స్పష్టంగా తెలుస్తుంది. అశోకుడు పూర్తి కాలం బౌద్ధాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయటానికి తను చేశాడు. తన కూతుర్ని, తన కొడుకును కూడా ఆ పనికి నియోగించాడు. అదంతా మనం మాట్లాడుకున్నాం, మనకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఈ గణపతి బప్పా మౌర్య అనేది ఎందుకు వచ్చిందంటే, ఆ చివరి రాజు పుష్యమిత్ర శృంగుడు అనేవాడు చివరి మౌర్య రాజు దగ్గర సేనాపతిగా ఉండేవాడు.
బృహద్రథ్ మౌర్య. బృహద్రథ్ మౌర్య దగ్గర సేనాపతిగా ఉన్నవాడు కుట్రపూరితంగా చక్రవర్తిని చంపి రాజ్యం హస్తగతం చేసుకుని శృంగరాజ్యాన్ని స్థాపించాడు. ఈ శృంగరాజ్యం అంటే ఏమిటి? ఈ పుష్యమిత్ర శృంగుడు బ్రాహ్మణుడు. ఈ మౌర్యుల డైనాసిటీ ఏదైతే ఉందో వాళ్ళు బ్రాహ్మణులు కారు, బహుజనులు. ఒక బహుజనుల సామ్రాజ్యాన్ని కూలగొట్టి ఒక బ్రాహ్మణుడు తీసుకున్నాడు. సరే, రాజుల మధ్య అది జరగటం సహజము. సరే, యుద్ధం కుట్రపూరితంగా ఎట్లాగో స్వాధీనం చేసుకున్నాడు, అంతవరకు రాజ్యం ఏలుకోవచ్చు కదా. లేదు, తన వైదిక మతాన్ని స్థాపించటానికి విశ్వవ్యాప్తంగా, ముఖ్యంగా ఆసియా ఖండమంతా వ్యాపించి ఉన్న బౌద్ధాన్ని నాశనం చేయటానికి ఈ శృంగుడు ఏం చేశాడు? ప్రతి బుద్ధుడి తల, బౌద్ధుడి బౌద్ధ బిక్కువు తల ఎవరైతే తెస్తారో వాళ్లకు నేను వంద బంగారు నాణాలు ఇస్తానని ప్రకటించాడు. తరువాత బౌద్ధారామాలన్నింటినీ మార్చి దేవాలయాలుగా మార్చడం ప్రారంభించాడు. బుద్ధుడి విగ్రహాలన్నింటినీ తలలు నరికి లేదా ముఖం చెక్కేసి వాళ్ళు కల్పించుకున్న ముప్పై మూడు వేల మంది దేవీ దేవతల విగ్రహాలుగా మార్చుకున్నారు. సాహిత్యాన్ని మార్చారు. బోధి వృక్షాన్ని కూలగొట్టడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు. మనం ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటూనే ఉన్నాము, మీకు తెలిసే ఉండుంటుంది. అయితే ఏమైంది? ఇన్నేళ్ల తర్వాత కూడా ప్రజలు బౌద్ధాన్ని మర్చిపోలేదు. దేశంలో మీరు ఎక్కడ తవ్వినా కూడా బౌద్ధ విగ్రహాలు ఇప్పటికీ ఈ కాలం నాటికి కూడా బయటపడుతున్నాయి. అయితే ఈ నినాదం గణపతి బప్పా మౌర్య అనేది ఎందుకు వచ్చింది అంటే, మౌర్య సామ్రాజ్యం పోయి శృంగుల రాజ్యం వచ్చి అరాచకాలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రజలు ఒకప్పటి ఘనమైన చరిత్ర గల మౌర్యులను గుర్తు చేసుకుంటూ, ఆనాటి జనజీవనాన్ని గుర్తు చేసుకుంటూ, ఆ మౌర్యులను పొగడుతూ పాడుకున్న పాట ఇది. గణపతి అంటే మా గణానికి రాజువైన అధిపతివైన ఓ మౌర్యరాజా అని వాళ్ళు ఆ రోజు పాడుకున్నారు. దాన్ని తెచ్చి ఈ కల్పిత కథలోని ఈ వినాయకుడికి అంటుపెట్టి వీళ్ళు పాటలు పాడుతున్నారు. ఇప్పుడు కొంచెం ఇంగిత జ్ఞానం ఉన్నవాడికైనా అనుమానం రావాలి. ఇదేమో గణపతి విగ్రహము, ఇందులో మౌర్య మౌర్య అంటున్నారు. ఈ మౌర్య సామ్రాజ్యానికి ఈ గణపతి బొమ్మకు ఏమిటి సంబంధం అన్న అనుమానం రావాలి.
అట్లా అనుమానం వస్తే చరిత్రలోకి పోతే వాస్తవాలు తెలుస్తాయి. ఇవి వాస్తవాలు. ఈ వాస్తవాన్ని కప్పిపుచ్చడానికి ఒక కథనల్లి అందులో శివుడు, పార్వతి, వినాయకుడు, ఏనుగు. ఆ ఏనుగు ఎందుకు దొరికిందయ్యా అంటే బుద్ధుడు పుట్టక ముందు తల్లి మాయాదేవి కలలో ఏనుగు, తెల్ల ఏనుగు కనిపించింది అని మనకు జాతక కథల్లో ఒక చోట కనిపిస్తుంది. ఇంకొకటి చూడండి, బౌద్ధ క్షేత్రాలు ఎక్కడున్నాయో అక్కడ ఏనుగుల విగ్రహాలు తప్పకుండా ఉంటాయి. అంటే బౌద్ధానికి ఏనుగుకు ఒక సంబంధం ఉంది. ఇంకొక పాళీ భాషలో ఏనుగును నాగా అంటారు. నాగవంశము అంటే అదొక ఆదివాసీలు, అదొక వంశము. వాళ్ళు కూడా చిన్న చిన్న రాజ్యాలు దేశవ్యాప్తంగా ఉండేవి. ఆ నాగులందరూ బుద్ధుడికి అనుచరులు, బుద్ధుణ్ణి రక్షించుకుంటూ ఉండేవారు. ఆ రక్షించుకుంటూ ఉండేవారన్న అర్థాన్ని చూపెట్టడానికి బుద్ధుడు తపస్సు చేసుకుంటున్నట్టు వెనక ఒక నాగుపాము వచ్చి రక్షణిస్తున్నట్టు మనకు శిల్పాలు కనబడతాయి అక్కడక్కడ. అక్కడ సర్పాలు కాదు, తాచుపాములు కాదు, వాళ్ళు నాగవంశీయులు. అందుకే చూడండి, ఆ నాగవంశీయులు ఎక్కడెక్కడైతే విస్తృతంగా ఉండేవారో ఆ ప్రాంతాలన్నీ నాగ పేరుతో ఇప్పటికీ దేశంలో ఉన్నాయి. నాగపూర్ చూడండి, అక్కడ ఉత్తరంలో కాశ్మీర్లో అనంత్ నాగ్ చూడండి. ఇలా నాగ పేరుతో మనకు లెక్కలేనన్ని ఊళ్ళు, ప్రాంతాలు ఉన్నాయి. నాగా అంటే ఏనుగు. అంటే బౌద్ధానికి ఏనుగుకు ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకుని దాన్ని మిస్లీడ్ చేయటానికి, దాన్ని తప్పుదారి పట్టియటానికి అక్కడ మైలతో తయారు చేసిన బొమ్మ ఎంత ఉంటుందండి? మైక్రాన్స్లో ఉంటుంది, మిల్లీమీటర్ అంత ఉంటుంది. దానికి ఒక ఏనుగు తల, ఇంత పెద్ద ఏనుగు తల తెచ్చి ఎట్లా పెడతారు? అంటే కామన్ సెన్స్ లేకపోతే ఎట్లయినా పెట్టొచ్చు. కామన్ సెన్స్ ఉంటే మనలాంటి వాళ్ళము భరించలేము. అందుకే ప్రశ్నలు వస్తాయి, ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే సనాతనవాదులకేమో సంప్రదాయవాదులని చెప్పుకునే వాళ్లకు, దేశభక్తులం మేము అని జబ్బలు విరుచుకునే వాళ్లకు అవి నచ్చట్లేదు. సరే, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నిజాలు నిజాలుగానే ఉంటాయి. నిజాలు అబద్ధాలుగా మారవు. మీరు నిజాల్ని అబద్ధాలుగా మార్చి, అబద్ధాల్ని నిజాలుగా మార్చి ఒక రకమైన అధికారం చెలాయించాలన్న హైందవ ధర్మం ఏదైతే ఉందో దాని అరాచకాలన్నీ బయటికి వస్తూనే ఉన్నాయి.
మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూనే ఉన్నాము, మీకు కూడా తెలుసు. అనేక రకాల సాహిత్యం కూడా వచ్చింది, ఎంతోమంది ఎన్ ఎన్నో గ్రంథాలు రాస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఆ కృషి కొనసాగుతూనే ఉంది. ఈ రోజు కూడా బౌద్ధం ఈ దేశంలో ఉంది. ఇంకొక విషయం మీకు చెప్పాలి. అక్కడ బాబ్రీ మసీదు కూలగొట్టి, అది హిందూ దేవాలయం కూలగొట్టి అక్కడ మసీదు కట్టారని కోర్టులో వేశారు. ఏమైంది తర్వాత? ఆర్కియాలజిస్టులు తవ్వి చూస్తే ఏం బయటపడ్డాయి? అన్ని బౌద్ధానికి సంబంధించిన శిల్పాలు బయటపడ్డాయి. అది శ్రీరాముడి పుట్టిన స్థలము అని చెప్పి తీర్పు ఇచ్చిన వాడు లాలూచీపడి బీజేపీ ప్రభుత్వంతో వాడు పోయి అక్కడ రాజ్యసభలో కూర్చున్నాడు. ఆ అండర్స్టాండింగ్ చూడండి. ఇక్కడ మీకు అనువుగా నేను తీర్పిస్తాను, నాకు రాజ్యసభ ఇవ్వండి, అక్కడ పోయి ఐదేళ్లు ఊరికి హాయిగా పని చేసేది లేదు, ఏమి లేదు, హాయిగా తిని కూర్చోవటమే పని. సో ఇలాంటివి చాలా విషయాలు జరుగుతూనే ఉన్నాయి దేశంలో. మనం ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నిజాల్ని వాస్తవాల్ని తెలుసుకుంటూనే ఉండాలి, చర్చించుకుంటూనే ఉండాలి, విశ్లేషించుకుంటూనే ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్న జనాలకు మనం చెబుతూనే ఉండాలి, నాయనా ఇదిరా నిజము, అవన్నీ కల్పిత కథలు, అబద్ధాలు అని మనం కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉందాం.